హైందవ ధర్మాన్ని నమ్మే వ్యక్తులు తమ జీవితకాలంలో ఒక్కమారైనా కాశీకి వెళ్ళాలని అంటారు. కాశీలో కనీసం తొమ్మిది రాత్రులు ఉండాలన్నది శాస్త్రం. కుదరని పక్షంలో కనీసం మూడు రాత్రులైనా కాశీలో ఉండాలి. ఇక కాశీలో ఉండి మనం వేటిని చూడాలి అనుకుంటున్నామో వాటిని మాత్రమే చూసేలా ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటికే మనం దశాశ్వమేధ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ వంటి వాటి గురించి తెలుసుకున్నాం. మన ప్లాన్లో భాగంగా ఈరోజు Manikarnika Ghat గురించి తెలుసుకుందాం. మణికర్ణిక అంటే అమ్మవారి చెవిదిద్దులు పడిన చోటు అని అర్థం. కర్మకాండలు, పితృదేవతల కార్యాలు నిర్వహించేందుకు ఈ ఘాట్ ఎంతో అనుకూలమైనది. నిత్యం పిండ ప్రదానం జరుగుతూ ఉంటుంది. ఈ ఘాట్ మనకు ఎన్నో కథలు చెబుతూ ఉంటుంది. జీవిత సత్యాలను బోధిస్తుంది. హృదయాలను ద్రవింపజేసే నిజమైన కథలను కూడా ఈ ఘాట్ మనకు తెలియచేస్తుంది. కనీ పెంచి పెద్ద చేసిన ఓ అమ్మ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతే చివరి చూపులకు కూడా రాలేని ఓ వ్యక్తి కథను ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమా శాండిల్య గారి మాటల్లో తెలుసుకుందాం.
హరి ఓం అండి. నిన్న హరిశ్చంద్ర ఘాట్ గురించి నేర్చుకున్నాం. ఈరోజు మణికర్ణిక గురించి నేర్చుకుందాం. నేర్చుకున్నామని ఎందుకంటున్నానంటే ప్రతి ఘాటు కూడా మీకు నేర్పిస్తుంది. అక్కడ కాశీలో హడావిడి పడకుండా మనం వెళ్ళి నిజంగా ఒకరోజు ఉన్నామనుకోండి, ఆ ఒక్క రోజులో ఏమేం చూడాలో మనం ఇంటి దగ్గర ప్రణాళిక చేసుకుని వెళ్ళి అవే చూసి రండి. అవి కూడా వివరంగా చూడండి. మణికర్ణికలో పని ఉంది మనకి అంటే మణికర్ణికకే వెళ్ళండి. అప్పుడు మణికర్ణిక మీకు చాలా కథలు చెప్తుందండి. నాకు హరిశ్చంద్ర ఘాటు, Manikarnika Ghat చాలా చాలా కథలు చెప్పాయి. అందులో ఒక కథ మీకు ఇప్పుడు Manikarnika Ghat కథ చెప్తాను. మణికర్ణికకి మేము కార్యక్రమాలు నిర్వహించడానికి వెళ్ళాము. పంచగంగా స్నానం చేయటానికి వెళ్ళాము. మణికర్ణిక అంటే చెవి దిద్దు పడిపోయిన చోటుట, అమ్మవారి చెవి దిద్దు పడిన చోటుటది. అంటే అష్టాదశ శక్తిపీఠాల స్టోరీలో కూడా మీకు ఒక స్టోరీ ఉంది. ఆ ఆ కథే ఈ మణికర్ణిక. మనకి కాశీఖండాలు చెప్పేవి అవన్నీ నేను చెప్పట్లేదు మీకు. ప్రవచనాలలో వచ్చేవి నిజమైన స్టోరీస్ ఏవి నాకు నిజంగా తెలియదు. అక్కడ చెప్పిన పౌరోహితులో, లేకపోతే పడవవారో, పూలమ్మేవాళ్ళు, లేకపోతే కూర్చున్న నైబర్సో ఎవరో చెప్పిన కథలు మాత్రమే మీకు నేను చెప్తున్నది. ఈ కాశీలో జరిగిన కథలన్నీ, నేను విన్న కథలన్నీ మాత్రమే మీకు నేను చేరుస్తున్నవి. అందుకని దీన్ని మీరు ఎటువంటి డిస్కషన్స్కి తావులేదు. ఎందుకంటే ఇప్పుడు నేను వాళ్ళ ఆ పడవబ్బాయి ఏ పడవబ్బాయి అని వెతకను లేను, వాడిని తెచ్చి మీ ముందు నేను పెట్టను లేను. నేను విన్న కథలు మాత్రమే మీకు నేను చెప్తున్నాను. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాల్సిన విషయం అండి మీరు. సరే, మణికర్ణికలో ఒక కథ జరిగి జరిగిన కథ ఇప్పుడు నేను చెప్తున్నాను. నా సన్నిధిలో జరిగిన కథ నేను చెప్తున్నాను. ఒకసారి అక్కడ కూర్చున్నానండి. కూర్చుని ఉండంగా ఒక పద్ శ్లోకం గుర్తొచ్చింది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి. చదువుకుంటూ కూర్చున్నాను. నేను జపం కూడా ఎలా చేస్తానంటే గురుమంత్రం జపం చేసుకుంటూ మధ్యలో ఏదైనా ఒక శ్లోకం కానీ ఒక దేవుడు కానీ ఏదైనా గుర్తొస్తే అది కూడా నేను చేసుకుంటూ ఉంటాను. ఆ రోజు ఎందుకో మణికర్ణికలో ఈ శ్లోకం చెయ్యాలనిపించింది. చేస్తూ ఉన్న కొద్దీ చేస్తూ ఉన్న కొద్దీ నాకు తోచిన ఇదేంటి అంటే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి అని అనుకుంటున్నాను. అంటే అమ్మని నేను ఏమని అడుగుతున్నాను, జ్ఞానం కావాలి నాకు, వైరాగ్యం కావాలి. అంటే వైరాగ్యం కా రావాలి అని చెప్పి నేనే అడుగుతున్నాను. ఎవ్రీ మూమెంట్ నేనే ఆవిడ్ని కోరుకుంటున్నాను, వైరాగ్యం ఇయ్యమ్మా, వైరాగ్యం ఇయ్యమ్మా, వైరాగ్యం ఇయ్యమ్మా అని. అంటే ఆ వైరాగ్యం కోసరమని మళ్ళీ ఏదైనా ఇంట్లో చిన్న డిస్కషన్సో లేకపోతే ఏదైనా చిన్న సంగతో లేకపోతే ఇంకోటి ఏదో జరిగింది. జరిగినప్పుడు ఏదో ఎందుకు మా అబ్బాయికి క్యాన్సరే వచ్చిందండి. క్యాన్సర్ వచ్చినప్పుడు చాలా కుప్పకూలిపోవాల్సిన దాన్ని నేను కుప్పకూలిపోవాల్సిన దాన్ని ఈ శ్లోకం మళ్ళీ నేను ఇమీడియట్ చదువుకోవడం మొదలుపెట్టి వైరాగ్యం అని అడిగినప్పుడు ఆవిడ వైరాగ్యంతో కూడిన బిచ్చే ఆ భిక్షమే ఇస్తోంది నాకు. దాన్ని నేను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు అనుకున్నాక నా నాకు మనోధైర్యం పెరిగిందండి. పెరిగి ఒక సర్వెంట్లా వాడికి నేను సర్వీస్ చేయటానికి అర్హత వచ్చింది నాకు. తెల్లవారుజామున మూడున్నర నాలుగింటి నుంచి నేను పనిచేయడం మొదలుపెట్టి రాత్రి ఏడున్నర ఎనిమిది వరకు ముగిస్తాను. ఈ లోపల అలసట లేకుండా పని చెయ్యటానికి ఆ శక్తి నాకు ఆ శ్లోకం ఇస్తోందండి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, జ్ఞాన వైరాగ్య సిద్ధ అంటే వైరాగ్యం పడాల్సిన చోటిది అనే జ్ఞానాన్ని అమ్మవారు నేను తినే తిండితో నాకు ఇస్తోందండి. ఆ లక్షణాన్ని నేను ప్రతిరోజు ఆ మణికర్ణికకు ఒకసారి దండం పెట్టుకుని తలుచుకుని, అమ్మ నువ్వు నాకు ఇచ్చిన జ్ఞానంతో నేను ముందుకెళ్తున్నాను, అది ఏ ఎలా ఉంది ఏంటి అనేది కాదు నాకు కావాల్సింది, నేను నిలబడి నేను బతికున్నన్నాళ్ళు నిలబడి ఇలా సర్వీస్ చేయగలిగే ఆ ఇది నాకు ఇవ్వు అని నేను దండం పెట్టుకుంటూ ఉంటానండి. దానివల్ల వచ్చే ఫర్దర్ ఏమన్నా ఉంటే అవి నావి కావు అని కూడా నేను అనుకుంటూ ఉంటాను. సరే, అక్కడ జరిగిన ఒక కథ ఏంటి అంటే, అక్కడ ఒక నేను వెళ్ళినప్పటి నుంచి కూడా ఒక పెద్ద ఆయన ఉండేవారు. బాగా ఎనభై తొంభై, ఈ మధ్య నాకు కనిపించటం లేదు ఆయన, ఎనభై తొంభై ఏళ్ళు ఉండేవి, చాలా పెద్ద ఆయన. ఆయన కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండేవారండి. ఒకరోజు నేను అక్కడ కూర్చున్న టైంలో ఒక బాగా డబ్బులున్న ఆయన, డబ్బులున్న ఆయన అని ఎందుకు చెప్తున్నానంటే, ఆయన బ్రీఫ్ కేస్ ఓపెన్ చేస్తే అన్నీ ఇలా వెయ్యి నోట్లు, అప్పట్లో ఆ వెయ్యి నోట్లు ఉండేవి. ఆ వెయ్యి నోట్లు తీసి పంచి పెడుతున్నారు అందరికీ. వచ్చిన పురోహితులు కూడా మరి ఏ ఊరి నుంచి వచ్చారో చక్కగా మకర కుండల కుండలాలు, చేతికి కడియాలు, బంగారంవి, కాళ్ళకి ఏవేవో ఉన్నాయన్నమాట. అంటే చాలా డబ్బున్న వాళ్ళు వీళ్ళు అనే ఆ ఇది నాకు అర్థమైంది. కానీ నేను అలా చూస్తున్నాను. చూస్తూ ఉంటే సరే కొంచెం సేపటికి ఈ ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. పిండ ప్రదానాలు అవి అన్నీ మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన దాంట్లో ఆయన తల్లికి చేస్తున్నారు అనేది నాకు అర్థమైందండి. అన్నింటికీ ఆ మాతృ మాతృ అని వస్తోంది, ఇంక తల్లికి చేస్తున్నారు ఈయన, ఓ తల్లి చనిపోయిందన్నమాట, ఆ చనిపోయిన దానికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు ఈయన అని అనుకున్నాను. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ బ్రీఫ్ కేసులో డబ్బులు అందరికీ పంచిపెట్టారు. ఆయన లేస్తున్నారు, బట్టలు వేసేసుకుని వెళ్ళడానికి లేస్తుంటే నేను ఒక క్షణం మీతో మాట్లాడచ్చా హిందీలో అడిగాను ఆయన్ని. నేను హిందీలో అడిగేటప్పటికి ఆయన ఒక వన్ మినిట్ అన్నారు, వచ్చారు. వచ్చి ఎవరితోటో తెలుగు మాట్లాడుతుంటే విని నేను తెలుగులో, అయ్యో మీరు తెలుగువారేనా అండి అని, తెలుగువారు అని, మీ అమ్మగారు చాలా అదృష్టవంతులండి, ఎంత అదృష్టవంతులంటే చనిపోయిన తర్వాత కూడా ఇన్ని సేవలు చేయించుకుంటోంది ఆవిడ మీ చేత, మీరు చూస్తే చాలా డబ్బున్న వారిలా అనిపించింది నాకు, బాగా డబ్బు ఉందని నాకు తెలిసింది అని. అంటే మీకు ఎలా ఎందుకు అలా అనిపించింది అని అన్న. అంటే మీరు చేసిన దాన్ని బట్టి చాలా దానాలు చేశారు, ధర్మాలు చేశారు, చాలా బాగుంది మీ విషయం అంతాను, అందుకని నేను అలా అనుకున్నాను అని. అప్పుడు ఆయనకి చాలా దుఃఖం వచ్చింది. ఎందుకు వచ్చిందో తెలియదు, చాలా దుఃఖపడ్డారు. దుఃఖపడి ఒక రెండు నిమిషాలు మీతో నేను మాట్లాడచ్చా అని అడిగారు. ఆ మాట్లాడచ్చండి. ఏమీ లేదండి, మా అమ్మగా నేను మద్రాస్ ఐఐటిలోనే ఎక్కడో ఐఐటి చదువుకున్నాను, కాన్పూర్ ఐఐటి ఏదో చెప్పారు, ఐఐటి చదువుకున్నాను. తర్వాత అమెరికాలో నాకు చదువుకోవాలన్న ఆశ వచ్చింది. అమ్మ ఏం కష్టాలు పడిందో నాకు తెలియదు, కష్టపడింది, డబ్బు ఇచ్చింది, నేను వెళ్ళిపోయాను. ఆ డబ్బు తీర్చడానికి కూడా నేను పది పదిహేను ఏళ్ళు మా అమ్మని చూడలేదండి. తర్వాత ఏదో మాట వరుసగా మా అమ్మని నీకు ఎంత కావాలి ఏంటి, నీకు అప్పులు తీర్చాలి కదా అని అడిగితే పర్వాలేదురా ఇల్లు అమ్మేశానంది. సరే, ఒక చెల్లెలకి క్యాన్సర్ వచ్చింది, అప్పుడు కూడా నేను రాలేకపోయాను, క్యాన్సర్తో చనిపోయింది మా చెల్లెలు, అప్పుడు కూడా నేను రాలేకపోయాను. ఇప్పుడు కూడా మా భార్య నన్ను రావడానికి వీల్లేదనే అన్నది. వీల్లేదు అని అంటే పాపం తనేమీ నెగటివ్గా చెప్పలేదు నాకు, కానీ మేము చేసే బిజినెస్కి మేము చేసే ఉద్యోగాలకి సెలవులు దొరకనంత చాలా బిజీగా ఉన్నాం మేము, అందుకని కుదరలేదు. సో వాళ్ళు రా రాకుండా నేను ఒక్కడనే వచ్చాను. వచ్చేటప్పటికి అమ్మ లేదు, చెల్లి లేదు, ఎవరూ లేరు, చచ్చిపోయారు, ఎవరికి నేనేమీ చేయలేదు. అందుకని ఆ కార్యక్రమాలు చేయడానికి ఇక్కడికి వచ్చి ఆ కార్యక్రమాలు చేసి పునర్జ పునర్జన్మ నమ్మకం ఉంది నాకు, ఆ పునర్జన్మ వాళ్ళ పునర్జన్మ కూడా మంచి జన్మ ఎత్తాలి అనే నమ్మకంతో నేను ఇక్కడ ఈ కార్యక్రమాలు చేశాను అని చెప్పారండి. అప్పుడు నాకు అనిపించింది ఏంటి అంటే, మనకి ఒక శాస్త్రం ఉంది, తల్లికి అన్నం పెట్టరు కానీ పిండికి పిండ ప్రదానం చేస్తారు అని ఒక తెలుగు సామెత ఉంది. అది గుర్తొచ్చింది నాకు. ఆయన్ని నేను తప్పు పట్టట్లే, ఆయన్నే కాదు అలా చేయలేని వాళ్ళు ఎవరినీ కూడా నేను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే మనకి ఏదైనా తెలిస్తే కదా చేయగలుగుతాం, తెలియనప్పుడు ఏమీ చేయలేం. అలాగే తెలియని విషయం మనం చెప్పను కూడా చెప్పలేం. ఆ ఆ విషయం ఈ Manikarnika Ghat నాకు చాలా చెప్పింది. మనకి తెలిసింది ఏదైనా మనం చెప్పగలం, కానీ మనకి తెలియని విషయాన్ని మనం చెప్పటానికి ప్రయత్నం చేస్తే కూడా అది అవతల వాళ్ళ మనసుకి చేరదు. అందుకని ఆ తెలియని విషయాన్ని ఎవరికీ చెప్పనవసరం లేదు అనేది కూడా నాకు మణికర్ణిక నేర్పించిందండి. నమస్కారం.
జీవితం అంటే విద్య, ఉద్యోగం, ఉపాధి, వ్యాపారం, సంపాదన మాత్రమే కాదు, అనుబంధాలు, ఆప్యాయతలు కూడా ముఖ్యమే. కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పిల్లలపై ఉంటుంది. తల్లిదండ్రులే కాదు, కడుపును పుట్టిన పిల్లలు కూడా బాధ్యతగా వ్యవహరించాలి. సేవ ద్వారానే జ్ఞాన వైరాగ్యం పొందవచ్చని ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. కాశీయాత్రలో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.